విద్యలకు దొడ్డవాడు వినాయకుడు, చదువుకు దొడ్డవాడు బ్రహ్మ, సాముకు దొడ్డవాడు భేతాళుడు, లఘువుకు దొడ్డవాడు హనుమంతుడు, ధర్మానికి దొడ్డవాడు ధర్మరాజు, బలమునకు దొడ్డవాడు భీముడు, రణానికి దొడ్డవాడు అర్జునుడు, గుర్రాలకు దొడ్డవాడు నకులుడు, గోవులకు దొడ్డవాడు సహదేవుడు, సంపదలకు దొడ్డవాడు దుర్యోధనుడు, సాహసానికి దొడ్డవాడు విక్రమార్కుడు, పరాక్రమముకు దొడ్డవాడు పరశురాముల వారు, ఆయుష్యానికి దొడ్డవాడు మార్కండేయుడు, ఉపాయము దొడ్డవాడు భట్టి, వారములోకి ఆదివారమే దొడ్డది, కోణములోకి కుంభకోణమే దొడ్డది, పురములోకి హస్తినాపురమే దొడ్డది, గర్జనములోకి ఐరావతమే దొడ్డది, దేనములోకి కామధేనువే దొడ్డది, వృక్షంలోకి కల్పవృక్షమే దొడ్డది, వ్రతంలోకి ఏకాదశి వ్రతమే దొడ్డది, దానంలోకి అన్నదానమే దొడ్డది, దాతలలో తమరే దొడ్డవారు. మహారాజా మార్తాండతేజ రవికల్ప పూజ రాజసూత్రాను శుభోదయముగా ఉండవలే. కనురెప్ప వేయని వారు దేవతలు. దేవతలకు రాజు దేవేంద్రుడు, దేవేంద్రుని తమ్ముడు వామనుడు, వామనుని తండ్రి కశ్యపుడు, కశ్యప కుమారుడు దక్షుడు, దక్షుని అల్లుడు ఈశ్వరుడు, ఈశ్వరుని తలను ధరించినది గంగ, గంగను కనుగొన్నవాడు అత్రిమహాముని, అత్రిమహాముని భార్య అనసూయాదేవి, అనసూయాదేవి కుమారుడు దత్తాత్రేయులు, దత్తాత్రేయుల వారి శిష్యుడు కార్తవీర్యార్జునుడు, కార్తవీర్యార్జునుని సంహరించినది పరశురాముడు, పరశురాముల వారి శిష్యుడు భీష్ముడు, భీష్ముని తల్లి గంగ, గంగ పెనిమిటి సముద్రుడు, సముద్రుని ముద్దుల పట్టి లక్ష్మి, లక్ష్మి పెనిది కృష్ణుడు, కృష్ణుని చెల్లెలు సుభద్ర, సుభద్ర కోడలు ఉత్తర, ఉత్తర తండ్రి విరాట్రాజు, విరాట్రాజు భార్య సుదేష్ట, సుదేష్ట తమ్ముడు సింహబలుడు, సింహబలుని సంహరించినది భీముడు, భీముని తండ్రి వాయుదేవుడు, వాయుదేవుని తండ్రి కుబేరుడు, కుబేరుని తండ్రి విశ్వాస బ్రహ్మ, విశ్వాస బ్రహ్మ తండ్రి పౌలస్య బ్రహ్మ, పౌలస్య బ్రహ్మ కుమారుడు రావణ బ్రహ్మ. ఆ రావణ బ్రహ్మను సంహరించి విభీషణునికి పట్టము కట్టిన శ్రీరామచంద్రమూర్తి అభీష్ట సంపదలిచ్చి కాపాడుగాక.